Hello all, welcome back to my channel. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అలా చేయటం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఇస్తున్న సపోర్ట్కి చాలా thanks అండి. ఈ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ అవుతుందని హోప్ చేస్తూ వీడియోస్ చేస్తున్నాను. So let get into the video. ఇవాల్టి మన వీడియో వచ్చేసి నేను ఫస్ట్ టైం లివర్ ఫ్రై చేస్తున్నానండి. అది ఎలా వచ్చింది ఏంటి అన్నది చెప్తాను, చూసేయండి. ఈ వీడియో ఫస్ట్ వచ్చేసి మనము వాటర్ పెట్టుకొని వాటర్లో పసుపు, దాని తర్వాత సాల్ట్ వేసాను. ఈ వాటర్లో మనము ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న లివర్ ఉంటుంది కదా, ఆ లివర్ని ఈ వాటర్లో వేసి ఒక బాయిల్ వచ్చేదాకా బాయిల్ చేసుకోవాలన్నమాట. సో అలా చేయడం వల్ల మనకి నీచు స్మెల్ అనేది అస్సలు రాదండి. దాని తర్వాత ఇంకేదైనా డస్ట్ పార్టికల్ మనం కడగగా చిన్న చిన్న డస్ట్ పార్టికల్ ఏదైనా ఉంటే అది కూడా వెళ్ళిపోతుందన్నమాట. నీట్గా స్మెల్ రాకోకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇలా ఏవైనా డస్ట్ ఉన్నా అలా వచ్చేస్తుంది. ఇలా ఒక 1 బాయిల్ వచ్చిన తర్వాత వాటిని వాటర్ స్టెయిన్ చేసేసి లివర్ అనేది పక్కకు తీసి పెట్టేసుకోవాలి. సో ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన వెంటనే మనం తీసి పెట్టుకున్న లివర్ ఉంది కదా, స్టెయిన్ చేసి పెట్టుకున్నామే, ఆ లివర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసి ఒక కలబెట్టిన తర్వాత కొంచెం ఆ లివర్లో ఇంకా ఎక్సెస్ ఏదైతే వాటర్ ఉంటుందో ఆ వాటర్ కూడా ఇలా బయటకు వస్తుందన్నమాట. అప్పుడు ఆ లివర్ వాటర్ అన్నది ఇంకా ఏం లేకోకుండా నీట్గా వెళ్ళిపోతుంది. ఇలా వాటర్ బాయిల్, లివర్లో వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 1-1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇక్కడ నాకు సరిపోతుంది అనమాట. సో ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచేసిన తర్వాత ఒక కప్ ఆఫ్ వాటర్ వేసాను. ఈ వాటర్ వేయడం వల్ల ఇంకా ఏదైనా మసాలా కూడా పచ్చి స్మెల్ లేకోకుండా మంచిగా బాయిల్ అయిపోతుంది. సో అది ఆ వాటర్ కూడా కొంచెం మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అనమాట. నాకు ఇక్కడ ఈ నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక చిన్న size of medium size of onion వేసాను, 2 ఆనియన్స్. దాని తర్వాత ఒక నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 6 వేసాను. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఈ టైంలో సాల్ట్ వేస్తే మనకి లివర్కి ప్లస్ ఆనియన్స్ కూడా త్వరగా ఫ్రై అవుతుందన్నమాట. ఆ లివర్కి కూడా సాల్ట్ బాగా పడుతుంది, ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవుతాయి. అలా సాల్ట్ వేసిన తర్వాత కొంచెం మగ్గనిస్తే ఆ సాల్ట్ అనేది ఆనియన్స్కి తర్వాత మనం వేసిన మసాలాకి లివర్కి బాగా పడుతుందన్నమాట. ఆనియన్స్ బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కారం ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి, తర్వాత ధనియా పౌడర్ ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసి బాగా కలబెట్టాలన్నమాట. సో ఇప్పుడు మన లివర్ ఫ్రై అనేది ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసింది అనమాట. సో అలా మనం కలబెట్టేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చాక ఇది వచ్చేసి నా సూపర్ డూపర్ సీక్రెట్ ప్రోడక్ట్. అదేంటంటే ఇక్కడ కొన్ని మిరియాలు, కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసి దంచాను అనమాట. అది లాస్ట్లో వేసి కరివేపాకు వేసిన తర్వాత దించేస్తే మన liver fry ready. Thank you for watching అండి. Bye. Please do like, share and subscribe to my channel. Love you all.